సత్తెనపల్లి అండి. నా పేరు లింగేశ్వరరావు పసుపులేటి. నేను ఒక బీసీ సంఘ నాయకుడిని. అయితే పరిస్థితి ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో చూస్తే పరిస్థితి ఎట్లా ఉందంటే చాలా దారుణంగా ఉందండి. అది ఎట్లా అంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఒక్క ఛాన్స్ ఇవ్వండి నాకు, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అని అనేసరికి నిజమే నమ్ముకొని జనమందరం కలిసి ఏం చేసామంటే, సరే ఒక ఛాన్స్ ఇద్దామని అని చెప్పి ఆయనకు ఒక ఛాన్స్ ఇవ్వడం జరిగిందండి. అయితే ఆ ఛాన్స్ ఇచ్చిన తర్వాత పరిస్థితి ఎట్లా ఉందంటే, రాష్ట్రంలో ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉందండి. అది ఒకటి రెండు కాదు. ఫస్ట్ ఆయన రావటం రావటం ఆయన చేసిన ఫస్ట్ పని ఏంటంటే, ఒక సీఎంగా మేము గెలిపించుకుంటే ఆయన చేసింది ప్రజావేదికను కూల్చడం అండి. ప్రజావేదికను ఎవరు కూల్చమన్నారండి? అది ఎవరిదంటే ఆయన సీఎం సొత్తా, లేకపోతే చంద్రబాబు గారి మీద ఏమైనా కక్ష ఉంటే చంద్రబాబు గారి మీద కేసులు పెట్టమండి, అది ప్రూఫ్ చేసుకోవాలి. కానీ ప్రజావేదికను కూల్చి సర్వనాశనం చేసి అది ప్రజల ఆస్తి అండి. అది ఒకటి ఫస్ట్ ఫస్ట్ ఆయన చేసిన రాంగ్ స్టెప్. నెక్స్ట్ వచ్చేసరికండి ఇసుక ఇసుక కొరత. ఇసుక కొరత వల్ల ఒకటా రెండు అండి, ఎన్ని కుటుంబాలు ఎంతమంది బలైపోయారు. అది అవసరం ఆయనకి? ఆయన వచ్చిన చెప్పిన మాటలేంది, ఆయన చేసింది ఏంది? దానివల్ల ఎంతో తీర నష్టం ఒక భవన కార్మికులకే కాదు, చాలా మందికి దాని పరంగా దాని మీద డిపెండ్ అయిన అందరికీ లాస్ వచ్చి నష్టం వచ్చేసి రాష్ట్రం అతలాకుతలం అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసరికి పెన్షన్ల విషయం. పెన్షన్లు ఆయన అన్న మాట ఏంటంటే, నేను యాభై ఐదు సంవత్సరాలకే ఇస్తాను అన్నాడు ఫస్ట్. ఇంకొక మాట కూడా నలభై ఐదు సంవత్సరాలకే ఇస్తానండి. ఇలాంటి వాగ్దానాలు, పనికి మాలిన వాగ్దానాలను ఇచ్చేసి ఆయన ఒకటి రెండుగా చాలా చాలా తప్పు చేశాడు. ఇలాంటి జగన్న మటుకు మేము నమ్మం పొరపాటు కూడా. ఈ వచ్చే స్థానిక ఎలక్షన్లో ఆయనకి గట్టిగా మేమందరం నిలబడి బుద్ధి చెబుతామండి.
తర్వాత బీసీలు.
అదండి పరిస్థితి.